ఇది అండి ఇప్పుడు మేము ఉండేది నివాసం ఉండే ప్రాంతం ఇది. మేము ఇల్లు కట్టుకున్నాము ఇక్కడ ఫామ్లోనే. ఇప్పుడు మనది ఏంటంటే 24/7 కూడా మా ప్రజెన్స్ అనేది ఇక్కడ ఉంటుంది. నేను ఇక్కడనే ఉంటాను ఫామ్లోనే. ఇప్పుడు మా దగ్గర అర్ధరాత్రి ఏదైనా యాక్టివిటీ ఏదైనా జరిగినా కానీ, ఏదైనా అంటే పిల్లి వచ్చినా కుక్క వచ్చినా కానీ మేము అనేది 24 అవర్స్ నా ప్రజెన్స్ అనేది ఎప్పుడు ఇక్కడనే ఉంటుంది. అంటే మనం చూసుకోవడానికి ఇబ్బంది ఉండదు కాబట్టి అందరూ ఇట్లా ఉండాలని లేదు. మనకు ఉండడానికి వసతి ఉన్న వాళ్ళు మాత్రం ఇట్లా మన ఫామ్లోనే వండుకుంటా ఇట్లా చేసుకుంటే కనుక మనం జాగ్రత్తగా మన యానిమల్స్ని మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇది మన ఇంక్యుబేటర్ అండి. ఇది మన మెయిన్ ఇంక్యుబేటర్. దీని కెపాసిటీ వచ్చేసి 3000 గుడ్ల కెపాసిటీ. అంటే మేము స్టార్టింగ్లో 600 గుడ్లు అయితే తీసుకోవడం జరిగింది. తర్వాత 1000 తీసుకున్నాము. తర్వాత రెండు తీసేసి నేను 3000 గుడ్లది. ఇది బ్లూ స్టార్ కంపెనీ. ఇంతకుముందు మా దగ్గర ఇండియన్ ఇంక్యుబేటర్స్ కూడా ఉంటుండే. ఇది 3000 గుడ్లది మిషన్. ఇప్పుడు ఇది ఏంటంటే ఫుల్లీ ఆటోమేటిక్ అండి. ఇట్లా ఎవ్రీ 1 అవర్కి ఒకసారి మనకు గుడ్డు అనేది ఇట్లా రొటేషన్ అనేది జరుగుతుంది. అంటే లోపల ఉన్న ఏదైతే సొన ఉంటుందో అది గుడ్డు పొచ్చకు అంటుకోకుండా ఎవ్రీ 1 అవర్కి ఒకసారి లోపల మూమెంట్ అవుతుంది. మూమెంట్ అయినప్పుడు ఏమవుతుందంటే పిల్ల తయారైనప్పుడు పిల్ల అనేది కదలిక, అంటే తల్లి కడుపులో పిండం ఎట్లయితే కదులుతుందో అదేవిధంగా ఈ గుడ్డులో కూడా మనకు పిండం అనేది మూమెంట్ అనేది ఏర్పడుతుంది. అంటే పిండం పైన పొట్టుకు అంటుకోకుండా ఎవ్రీ 1 అవర్కి ఒకసారి తిరుగుతూ ఉంటుంది. ఇట్లా తిరగడం వల్ల దీంట్లో ఉండే ఉష్ణోగ్రత, మన కోడి కింద ఉండే ఉష్ణోగ్రత, హ్యూమిడిటీ అన్నీ కూడా దీంట్లో ఆటోమేటిక్గా మనకు కంట్రోల్ చేస్తూ ఉంటుంది ఇది మిషన్. ఇది థర్మోస్టాట్ అంటారు. ఈ థర్మోస్టాటే మొత్తం మనకు ఈ మిషన్ మొత్తం రన్ చేస్తుంది. ఇప్పుడు దీంట్లో ఉండే వాటర్ తోటే మనకు ఎంత హ్యూమిడిటీ ఉండాలి, ఎంత టెంపరేచర్ ఉండాలి అనేది మొత్తం కూడా మిషన్ని రన్ చేసేది ఇది. దీంట్లో ఏంటంటే ప్రతి వారం రోజులకు ఒకసారి ఈ కాటన్ అనేది మార్చుకోవాలి. వారం 10 రోజులకు ఒకసారి మార్చుకొని ఈ డబ్బాలో వాటర్ కనుక మనం రెగ్యులర్గా పోస్తూ ఉంటే ఈ పచ్చిదనంతో ఈ సెన్సార్ పనిచేస్తుంది. ఈ సెన్సార్ తోటి టోటల్ మిషన్ అనేది పనిచేయడం జరుగుతుంది. ఇది ఫుల్లీ ఆటోమేటిక్గా ఉంటుంది. లోపల హీటర్లు ఉంటాయి, దీనికి లోపల వెనక ఫ్యాన్ ఉంటుంది. ఇప్పుడు వాటర్ పోయే సిస్టమ్, దీంట్లో ఇన్లెట్ హ్యూమిడిటీ వాటర్ ఎట్లా పోతుంది అనేది మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు వెనక్కి వచ్చినట్టుంటే మనకు వెనక ఇది వాటర్ పోయే సిస్టమ్ అండి. దీన్ని ఈ మ్యాగ్నెటిక్ మోటార్ అంటారు దీన్ని. ఈ మ్యాగ్నెటిక్ మోటార్ తోటి ఏమవుతుందంటే ఇది వాటర్ అనేది మనకు దీంట్లోకి పంపిస్తుంది. ఇట్లా ఈ విధంగా మనకు ఈ వాటర్ అనేది వెళ్తుంది దీంట్లోంచి. ఇప్పుడు మీకు చూపించడానికి మాత్రమే నేను పెద్దగా పెట్టినాను. ఇట్లా డ్రాప్ డ్రాప్ లాగా ఉంటుంది ఇది. ఇట్లా మనకి డ్రాప్స్ అనేది సిస్టమ్ అనేది ఇట్లా డ్రాప్ ఉంటుంది. దానికి హ్యూమిడిటీ అవసరం ఉన్నప్పుడు దీంట్లో ఉన్న మోటార్ ఆన్ అయినప్పుడు ఇది వాటర్ సిస్టమ్ అనేది ఈ మిషన్లోకి పోతుంది. ఈ మిషన్లోకి పోయినప్పుడు ఈ వెనక తిరిగే ఫ్యాన్ తోటి లోపల ఉన్న హీటర్లతోటి హ్యూమిడిటీ అనేది తయారవుతుంది. తయారైనప్పుడు మనకు పిల్లలు తయారవుతుంది. దీనికి వాటర్ సరిపోయింది అయినప్పుడు ఈ మోటార్కు పవర్ సప్లై అనేది అయిపోతుంది. అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఈ మోటార్ నుంచి వాటర్ అనేది అయిపోతుంది. ఈ విధంగా మనకు సిస్టమ్ అనేది ఉంటుందండి. ఇది ఇప్పుడు మనం ఓవర్ హెడ్ ట్యాంక్ తోటి డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చుకున్నాం. మనకి ఎప్పుడు వాటర్ కావాలంటే కూడా మనకి ఇంటి ట్యాప్ పైన ట్యాంక్ వాటర్ తోటి ఈ విధంగా మనం కనెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకి ఈ మిషన్ మొత్తం కూడా రన్ కావడానికి ముఖ్యంగా మనకు కరెంట్ ఉన్నంతసేపు కరెంట్ ఉంటుందండి. కరెంట్ పోయిన తర్వాత ఇన్వర్టర్. ఇప్పుడు మాకు ఇన్వర్టర్కే దగ్గర సుమారుగా 1.5 లక్షల వరకు మనకి ఇన్వర్టర్కి ఖర్చు అయిందండి. ఇప్పుడు ఈ మిషన్కి ఒక 1.5-2 ల్యాక్స్, ఈ ఇన్వర్టర్ ఇవన్నీ కలిస్తే కూడా మనకు ఒక 3.5 ల్యాక్ వరకు కూడా మేము ఇన్వెస్ట్ చేయడం జరిగింది దీని మీద. ఇప్పుడు మనకు ఏంటంటే రెగ్యులర్ ప్రొడక్షన్ రావాలి, బల్క్ ప్రొడక్షన్ రావాలి అన్నప్పుడు మనం ఇంక్యుబేటర్ ద్వారానే మనము ప్రొడక్షన్ అనేది తీయడం జరుగుతున్నదండి. అంతా ఫుల్లీ ఆటోమేటిక్ కాబట్టి మనకు ప్రొడక్షన్ అనేది కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము ఈ ఇంక్యుబేటర్ నుంచి పిల్లలు వచ్చిన వాటిని బ్రూడింగ్ ఎలా చేయాలి, ఆ బ్రూడింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది అనేది మనము ఒకసారి పిల్లల దగ్గరికి వెళ్ళి చూద్దాము రండి. ఇప్పుడు మనకు ఇంక్యుబేటర్ చూసినాం మనం. ఇంక్యుబేటర్ తర్వాత మనకు పిల్లలు వెళ్తే ఆ పిల్లల్ని బ్రూడింగ్ చేసుకునే విధానం. ఇప్పుడు మనకు బ్రాయిలర్ కోడికి కానివ్వండి, లేకపోతే నాటుకోడికి కానివ్వండి, లేకపోతే పందెం కోళ్ళకి కానివ్వండి, ఈ బ్రూడింగ్ సెక్షనే చాలా ఇంపార్టెంట్. దాని లైఫ్ సైకిల్ మొత్తం కూడా డిసైడ్ చేయాలి, దాని భవిష్యత్తు డిసైడ్ చేయాలి అనేది మొత్తం కూడా ఈ బ్రూడింగ్ సెటప్లోనే ఆధారపడి ఉంటుందండి. ఎందుకంటే ఈ బ్రూడింగ్ సెటప్లో ఇప్పుడు మీరు ఇక్కడ గమనించినట్టయితే ఇప్పుడు మనకు పిల్లలు ఇక్కడ ఉన్నాయి. ఇవి ఆల్రెడీ 3 రోజుల నుంచి 4 రోజుల మధ్య వయసు ఉన్నటువంటి నాటుకోడి పిల్లలు ఇవి. ఈ పిల్లలు మనం బ్రూడింగ్ చేస్తాం. ఈ పిల్లలు బ్రూడింగ్ చేసినప్పుడు ఎట్లుంటుందంటే ఇది గ్యాస్ బ్రూడర్, ఇది గ్యాస్ బ్రూడర్ అంటారు దీన్ని. ఈ గ్యాస్ బ్రూడర్ తోటి ఏంటంటే ఇప్పుడు మనం ఈ విధంగా హీట్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం తల్లి కింద ఏదైతే వాతావరణం ఉంటుందో వేడి వాతావరణము, అది మనము తల్లి లేదు కాబట్టి మనము ఇట్లా ఆర్టిఫిషియల్ హీట్ తోటి గ్యాస్ బ్రూడర్లతోటి మనం ఇవ్వడం జరుగుతున్నది. దీనివల్ల కోడికి కావాల్సిన ఉష్ణోగ్రత అనేది సరిగ్గా అందుతుంది కాబట్టి ఆ చలి వాతావరణంలో కూడా మంచి వెచ్చదనంతో హ్యాపీగా తింటుంది. మనం దీంట్లో ప్రీ స్టార్టర్ ఫీడ్ అయితే వేయడం జరుగుతుందండి. ఫస్ట్ ఒక 5 రోజులు అయితే బ్రాయిలర్ ప్రీ స్టార్టర్ వేస్తాము. దాని తర్వాత మనం సొంతంగా తయారు చేసుకున్న రాగులు, జొన్నలు, సజ్జలు, గోధుమలు, మక్క, తవుడు, సోయా వీటన్నిటితో తయారు చేసుకున్నటువంటి ఫీడు నేను కొంచెం రైస్ కాంబినేషన్లో కలిపి నేను ప్రతిరోజు వీటికి ఇవ్వడం జరుగుతుందండి. వాటిని తినడం వల్ల ఏమవుతుందంటే దానికి కావాల్సిన ఐరన్ కానివ్వండి, కాల్షియం కానివ్వండి, ప్రోటీన్ కానివ్వండి, విటమిన్స్ కానివ్వండి న్యాచురల్గా మనం అందిస్తున్నాం కాబట్టి బర్డ్ అనేది కూడా చాలా హెల్తీగా పెరుగుతుంది. అంటే 10 రోజుల్లో రావాల్సిన గ్రోత్ మనకు 5 రోజుల్లోనే కనిపిస్తుంది దీంట్లో. అట్లా కనపడటం వల్ల మనకు భవిష్యత్ అంటే రేపు పొద్దున ఈ కోడి భవిష్యత్ అనేది మంచిగా చేయగలుగుతాం. ఈ brooding టైమే ఇంపార్టెంట్ టైం. ఈ విధంగా మనం రేకు పెట్టుకున్నట్లయితే మనకు లాభం ఏంటంటే బయట నుంచి ఎలుకలు కానివ్వండి, పిల్లులు కానివ్వండి, ఇవేవి దీంట్లో దునుకోకుండా ఉంటాయి. ఈ బర్డ్ కూడా బయట దునుకోకుండా ఉంటుంది. వీటికి feeding ఇస్తాం. ఇట్లా ఫీడర్లు ఉంటాయి, డ్రింకర్లు ఉంటాయి. ఏ రోజుకు ఆ రోజు మార్నింగ్ ఈవినింగ్ కూడా మనం ఇట్లా feeding అనేది, వాటర్ అనేది ఇవన్నీ క్లీన్ చేస్తాం. ఈ కింద పొట్టు పోసేస్తాం కాబట్టి వీటి నుంచి వచ్చే లిట్టర్ ఏదైనా ఉందా కానీ ఇట్లా ఇట్లా కలిసిపోతుంది, ఇట్లా ఎండిపోతూ ఉంటుంది. కాబట్టి వీటికి హెల్త్ ఇష్యూస్ అనేది రాకోకుండా ఉంటాయి. ఈ పొట్టి కూడా మనం ఏం చేస్తామంటే ప్రతి వారం నుంచి 10 రోజుల మధ్యలోనే, అంటే కొంచెం ఖరాబ్ అయింది అనుకున్నప్పుడు ఇదంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్ పొట్టు పోయటం జరుగుతుంది. ఇది ఒక బ్యాచ్ అండి. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ 25 డేస్ అంటే ఇవి brooding కంప్లీట్ అయిపోయినాయి అండి. ఇవి brooding కంప్లీట్ అయిపోయిన పిల్లలు ఇవి ఆల్రెడీ ఒక 25 డేస్ వయసు ఉన్నాయి. అంటే ఇప్పుడు సుమారుగా ఇది ఒకటొకటి 150 నుంచి 170 గ్రాముల వరకు కూడా అయినాయండి. ఇవి 21 డేస్ పిల్లలు ఇవి. దీంట్లో మనకు సీమకోడి పిల్లలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వీటికి ఎక్కువ వేడి అవసరం లేదు కాబట్టి మనం ఎటువంటి వేడి కూడా మనం ఇవ్వట్లేదు. వీటికి వేడి అనేది అవసరం లేదు, అయిపోయింది. కేవలం ఏంటంటే ప్రొటెక్షన్ కోసం అని చెప్పి దీంట్లోనే ఉంచడం జరిగింది. ఇప్పుడు వీటికి ఇంకొక 2 వ్యాక్సిన్లు అనేది వేయాలి. ఆ వ్యాక్సిన్స్ కంప్లీట్ అయిన తర్వాత మనం వీటిని నార్మల్ వేరే షెడ్లోకి అయితే మనం షిఫ్ట్ చేయడం జరుగుతుందండి. ఈ విధంగా మనకి ఇప్పుడు ఎల్ఈడి బల్బ్స్ ఉన్నాయి కాబట్టి మనకు కరెంట్ ఉన్నంతసేపు కరెంటుతో వెలుగుతుందండి. కరెంటు పోయిన తర్వాత కూడా ఇన్వర్టర్ బల్బ్ అంటారు కాబట్టి ఇది ఒక 4 to 5 hours మనకు బల్బు వెలుతురు అనేది కనిపిస్తుంది. అంటే కోడి కూడా ఎప్పుడు చీకట్లో కూడా మనకు ముదురుకొని కుప్పలు పడుకొని మోటాలిటీ కాకుండా ఉండడం కోసం లైటింగ్ అనేది ఎప్పుడు ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనము మామూలు లైట్ పెట్టినప్పుడు ఈ ఇన్వర్టర్ లైట్ కూడా పెట్టడం అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే కరెంటు పోయిన తర్వాత కూడా వెలుతురు ఉంటే కోళ్ళు అనేవి ముదురుకొని కుప్పలు కుప్పలు జమ అయ్యి మనకు మోటాలిటీ కాకోకుండా మనకు ఈ విధంగా అనేది ఉంటుంది. మేము కూడా దీంట్లో ఇంకో కొత్త సిస్టమ్ పెట్టినామండి. ఇప్పుడు మా దగ్గర ఉన్న కోడి పిల్లలు బ్రూడింగ్లో ఉన్న వాటికి ఎఫ్ఎం రేడియో కూడా పెడతామండి. ఈ విధంగా ఎఫ్ఎం రేడియో పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే మనకు కోడి పిల్లలు అనేది ఈ సౌండ్ తోటి ఎప్పుడు ఎలర్ట్గా ఉంటాయండి. అంటే మనం brooding చేసేటప్పుడు మనం శబ్దం చేస్తూ ఉంటాం, ఇట్లా శబ్దం చేసి ఎప్పుడు వాటిని లేపుతూ ఉంటాం. ఆ లేపే బదులు మేమేం చేసినామంటే ఇట్లా పాటలు పెట్టడం వల్ల ఈ సౌండ్ తోటి కూడా అవి రెగ్యులర్గా మూమెంట్ అయ్యి తిరుగుతూ ఉంటాయండి. అంటే ఇక్కడ ఈ సౌండ్ వల్ల ఎలుకలు కూడా పిల్లలు తినడానికి రావు. దాని తర్వాత పిల్లలు కూడా ఎప్పుడు ఒక సౌండ్ తోటి వస్తూ ఉంటుంది కాబట్టి యాక్టివ్గా తిరుగుతూ ఉంటాయి, నిద్రపోవడానికి అవకాశం ఉండదు వాటికి. ఆ సౌండ్ వల్ల మనకు brooding టైం ఏంటంటే ఆ 10 రోజులు 15 రోజులు ఏదైతే brooding చేస్తామో మనము ఉన్న దాంట్లో సింప్లెస్ట్ వేలో కొత్తదనం కొత్తదనం ఆలోచించి మేము ఇది ఒకటైతే ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు ఇదంతా మా బ్రూడింగ్ సిస్టమ్ చూసినారు కదండి. ఇప్పుడు మనం ఒక రోజు పిల్లని మనం బ్రూడింగ్ మొదలుపెట్టిన రోజు దగ్గర నుంచి ఒక రోజు నాడు మ్యారెక్స్ వేసిస్తాము, అదే అయిపోతుంది. దాని తర్వాత ఫస్ట్ వీక్ అంటే 7వ రోజు లసోటా, 14వ రోజు గంబోరా, మళ్ళీ వారం రోజులకు అంటే 21వ తారీఖు నాడు మా 21వ రోజు లసోటా డబల్ డోస్, అంటే ఒక చుక్క కంట్లో ఒక చుక్క నోట్లో. మళ్ళీ తర్వాత గంబోరా డబల్ డోస్, అంటే ఒక చుక్క కంట్లో ఒక చుక్క నోట్లో. ఫస్ట్ రెండు వ్యాక్సిన్లు ఏంటంటే LaSota, Gumboro first week second week single dose, అంటే ఒక చుక్క కంట్లో వేయడం జరుగుతుంది. ఇవి వేసిన తర్వాత మేము ఏంటంటే 21వ రోజు కానీ 26వ రోజు కానీ ఎండి కిల్ అని చెప్పి వ్యాక్సిన్ దొరుకుతుందండి. ఆ వ్యాక్సిన్ కూడా వేయడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మనకు కొక్కే రోగం కానివ్వండి, లేకపోతే ఈ సీజనల్ వ్యాధులు ఏవి రాకోకుండా మనము సంరక్షించుకోవడం కోసం మాత్రమే ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది చేసుకోవటం. ఇది చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు మోర్టాలిటీ అనేది తగ్గుతుంది. మోర్టాలిటీ అనేది కాదు. రేపు పొద్దున ఏదన్నా టిపికల్ వాతావరణ పరిస్థితులు వచ్చినప్పుడు ఏదన్నా రోగం వచ్చినా కానీ ఈ వ్యాక్సిన్స్ వేసి ఉన్న పిల్లలకి ఏమవుతుందంటే వాటికి ఆల్రెడీ ఇంటర్నల్గా రెసిస్టెన్స్ ఉంటుంది. ఉన్నప్పుడు ఆ రోగాన్ని తట్టుకొని మనకు నిలబడే టైం ఇస్తాయి. అంటే మనం రియాక్ట్ అయ్యి వాటికి ఏదైనా మెడికేషన్ చేసి టైం ఇస్తాయి. కాబట్టి ఈ వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఫాలో అయితే మన దగ్గర నుంచి తీసుకెళ్ళిన రైతులకు కానివ్వండి, మనం సొంతంగా చేసుకుంటే మనకు కానివ్వండి, ఇది ప్రాఫిటబుల్. అంటే మనము బ్రూడింగ్ టైంలో మనం ఎన్ని పిల్లలు బతికించుకోగలుగుతామో మనం అంత లాభంలో ఉన్నట్టు లెక్క. మనం బ్రూడింగ్ టైంలో మనం సరిగ్గా చేయనప్పుడు మనకి ఇదే ప్రాబ్లం అవుతుంది. ఏంటంటే పిల్లలు మోర్టాలిటీ అవుతూ ఉంటుంది. చాలామంది ఏం చేస్తారు, పిల్లలు బ్రూడింగ్లో ఉన్నప్పుడు సజ్జలు, రాగులు, లేకపోతే నూకలు, పరమో ఇవి వేస్తారు. అది వేయటం మంచిదే, నేను కాదనను నేను. కానీ ఈ టైంలో ఏంటంటే వాటికి ప్రోటీన్ ఎక్కువ ఉండే ఫుడ్ అవసరమవుతుంది. ప్రోటీన్ ఎక్కువ ఎందులో ఉంటుంది, మనకు సోయాలో కానివ్వండి, లేకపోతే మనకు డైరెక్ట్ కంపెనీ ఫీడ్ దొరుకుతుంది. ఆ కంపెనీ ఫీడ్లో కూడా ఆ ప్రాపర్ మెడికేషను, తర్వాత ఫీడింగ్లో ఉండాల్సినటువంటి ప్రోటీన్ అన్నీ కూడా మెయింటైన్ అవుతాయి. కాబట్టి మేమైతే సిన్సియర్గా ఫస్ట్ 10 రోజులు మాత్రము వాటికి కంపల్సరీగా కంపెనీ దానా వేస్తాం. తర్వాత నుంచి 10వ రోజు నుంచి మన చేతి మేతలు అనేది అలవాటు చేస్తాం. ఎందుకంటే ఫస్ట్ 10 రోజుల్లో అది మంచి సైజుకి వస్తుంది, ఒక గ్రోత్కి వస్తుంది. దాని తర్వాత నుంచి మన చేతి మేతలు అలవాటు చేస్తాం. రాగులు, జొన్నలు, మొక్కలు, సోయా, సజ్జలు, గోధుమలు, కంది, ఇవన్నిటితో కూడా మేము ఒకటి గ్రైండర్ తయారు చేస్తాము. తయారు చేసి ఆ పొడిని మామూలుగా మనం రైస్ వండుకుంటాం కదండి, ఆ రైస్తో కలిపి మిక్స్ చేసి వీటికి ఇస్తాను. పిల్లలకి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వీటికి రైస్ వేయడం వల్ల ఏమవుతుంది, గ్లూకోజ్ ఉంటుంది రైస్లో, అంటే ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. గోధుమలతో ఏమవుతుంది, కార్బోహైడ్రేట్ ఉంటుంది. రాగుల్లో ఐరన్ ఉంటుంది. మొక్కలలో ఏముంటుంది, కాల్షియం ఉంటుంది. జొన్నలలో ఏముంటుంది, కాల్షియం ఉంటుంది. తర్వాత ఫైబర్ ఉంటుంది, జింక్ ఉంటుంది. వీటన్నిటిని సమపాలనలో ఉండాలి, అందాలి, న్యాచురల్గా అందియాలి అనే ఉద్దేశంతో నేను ఆ కాన్సెప్ట్లో వర్కౌట్ చేసి నేను ఒక డిజైన్ తయారు చేసుకున్నాను ఫీడింగ్.
ఆ feeding మాత్రమే నా పిల్లలకు నేను రెగ్యులర్గా ఇస్తాను. కాబట్టి నా దగ్గర మోర్టాలిటీ అనేది చాలా తక్కువ ఉంటుందండి, చాలా మైన్యూట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక 500 పిల్లలు బ్రూడింగ్ చేసుకుంటే నాకు ఆ 21 డేస్ నుంచి 1 మంత్ బ్రూడింగ్ టైంలో నాకు మోర్టాలిటీ ఒక 10-12 పిల్లలు తప్పితే పెద్దగా మోర్టాలిటీ ఏం రావు. ఆ గ్రోత్ కూడా అనేది చాలా ర్యాపిడ్గా ఉంటుంది మనం సొంతంగా చేసుకునే feeding తోటి. ఆ feeding కూడా ఇష్టంగా తింటాయి. కోడికి కూడా ఇష్టం ఉంటుంది అనేది నేను కనుక్కున్నాను. అంటే నేను పెద్ద ఇన్నోవేషన్ ఏం చేయలేదు, అది యాక్చువల్గా కోడికి కూడా ఇష్టం ఉంటుంది. కాకపోతే అందరూ దాన్ని గమనించరు. నేను గమనించిన కోడికి ఏది ఇష్టము అంటే స్వీట్నెస్ ఇష్టము, దాని తర్వాత ఆ ప్రోటీను, ఆ ఫ్లేవరు ఏదైతే మనము ఇవన్నీ కాంబినేషన్లో వస్తున్నదో, నేను మార్నింగ్ ఫీడ్ కలిపినప్పుడు చిన్నపిల్లలు చాక్లెట్ తీసుకొస్తా ఉరికొచ్చినట్టు ఉరికొస్తూ ఉంటాయి ఇవన్నీ. అంటే వాటి ఇష్టాన్ని మనం గమనించినప్పుడు ఇంత తినేది ఇంత తింటుంది, ఎక్కువ తిన్నప్పుడు ఏమవుతుంది, ఆరోగ్యంగా పెరుగుతుంది. ఆరోగ్యానికి ముఖ్యమైనది కడుపు నిండా తినాలి అంటారు పెద్దవాళ్ళు ఎప్పుడు. ఆ పెద్దవాళ్ళు చెప్పిన మాటే నేను ఈ కోడి పిల్లల్లో కూడా నేను అనుసరిస్తా. వాటి ఇష్టానుగుణంగా మనం పెడతాం కాబట్టి ఆరోగ్యంగా పెరుగుతాయి నా దగ్గర. ఇప్పుడు మేము మా దగ్గరకు వచ్చేసేసరికి అంటే మేము నాటుకోడి పిల్లలు అంటే ఇప్పుడు ఇది 2024 డిసెంబర్, నవంబర్ డిసెంబర్ ఇప్పుడు ఈ టైంలో మనం అమ్మే రేట్ వచ్చేసి ఒకరోజు పిల్ల 60 రూపాయలకు అమ్ముతున్నామండి. ఒకరోజు పిల్ల 60 రూపాయలకు అమ్ముతున్నాం. మన ప్యూర్ నాటు, మన దేశీ నాటు. దీంట్లో సోనాలి కావాలంటే మన దగ్గర ఆ సోనాలి 35 రూపీస్ దొరుకుతుంది. డెలివరీ పంపిస్తాము. ఎవరికన్నా కావాలంటే కూడా చిన్న ఫార్మర్స్ ఉన్నా కానీ బై ట్రైన్ కానివ్వండి, బై బస్సు కానివ్వండి, లేకపోతే అందుబాటులో ఉంటే బైక్ మీద అయినా కానీ చెప్పి మేమైతే సప్లై చేయడం జరుగుతున్నది. మా దగ్గర సోనాలి, నాటు, హ్యాసిల్ ఈ మూడు సంబంధించిన ఏవి కూడా మనం డైరెక్ట్ మనం ఫార్మర్కి సప్లై అయితే చేస్తున్నాం. ఇప్పుడు మీరందరికీ నేను చెప్పేది ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఒంటరి మహిళలు కానివ్వండి, లేకపోతే చిన్న ఫ్యామిలీసు, చిన్న రైతులు ఉన్నప్పుడు ఒక 10 పెట్టెలు గుడ్లు పెట్టినాయి అనుకోండి. ఆ 10 పెట్టెలు అంటే 10 పదుల 100 గుడ్లు మనం పొదిగేసినప్పుడు మనకు ఒక 70-80 పిల్లలు వచ్చినప్పుడు ఆ పిల్లల్ని మనం ఈ విధంగా brooding సెటప్ చేసి మనం సంరక్షించుకున్నట్టుంటే మన దగ్గర ఒక నెల పిల్లలు ఉంటే కొనుక్కోపోయే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఒక నెలకు మనం ఇట్లా వ్యాక్సిన్ వేసుకొని ఆ 70 పిల్లల్ని ఆ తల్లుల నుంచి సపరేట్ చేసి వాటిని జాగ్రత్తగా ఇట్లా మనం మెయింటైన్ చేసుకున్నప్పుడు మనకేంటంటే అడిషనల్ ఇన్కమ్ అనేది వస్తుంది. ఒక పిల్లని మనం 60 రూపాయలకు లేకపోతే మనకున్న వాతావరణంలో 50 రూపాయలకు అమ్ముకోగలిగినా మనకు ఒక 100 పిల్లల మీద ఒక 5 నుంచి 6 వేల రూపాయలు మనకు ఆదాయం అనేది సమకూరుతుంది. ఈ విధంగా అన్ని మన దగ్గర ఒక 15-20 పెట్టెలు ఉంటే ఒక బ్యాచ్ కొన్ని ఒకసారి, ఒక బ్యాచ్ ఒకసారి అంటే రెగ్యులర్గా మనకు నెలకు ఒక 5 నుంచి 6 వేల రూపాయలు ఉట్టి మన పిల్లలు అమ్ముకున్నా కానీ మనకు ఒక ఆదాయం అనేది మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది.